Bigg Boss season 7 వీకెండే రానే వచ్చేసింది. వీకెండే అనగానే ఆడియన్స్ అంతా ఎంతో ఎదురు చూస్తారు. ఎందుకో తెలుసా? ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోతారని ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు అభిమానులు. అయితే వీకెండే నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి వారు అందరి గురించి కూడా తనకున్న అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ కొంత టైం అయితే వాళ్ళతో స్పెండ్ చేస్తూ గడుపుకుంటూ వస్తాడు. అలా నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి తేజ గురించి మాట్లాడుతూ వచ్చారు. టేస్టీ తేజ, నువ్వు చాలా ఫన్నీగా ఉన్నావు, పిల్లలు అందరినీ కూడా హౌస్ మేట్ అందరినీ కూడా నవ్విస్తున్నాను, నీ ఎంటర్టైన్మెంట్తో బాగుంది. కానీ నువ్వు హౌస్లో ఏమి గేమ్ అన్నట్టు ఎప్పుడూ కనిపించలేదు. ఎప్పుడు బద్ధకంగా కనిపిస్తావు, తిన్నాను పడుకోవడం, ఎక్కువ తినడం ఇదే కనిపిస్తుంది. కానీ ఎవరితో నువ్వు పోటీ పడి నన్ను విన్నావు గెలవాలి కంపల్సరీ అనే అభిప్రాయం నీలో ఏమాత్రం లేదు అంటూ నాగార్జున గారు టేస్టీ తేజకి చెప్పుకుంటూ వచ్చారు. అయితే వీకెండే రావడంతో మరి ఈ వారం ఎలిమినేట్ ఎవరవుతున్నారు మీకు తెలుసా అని అందరికీ అడగ అందరూ కూడా అలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. లో లిస్ట్, ఓటింగ్ లిస్ట్ తక్కువలో ఉన్నది ఎవరు అంటే ఇక తేజ. కాబట్టి ఈ వారం ఎలిమినేటెడ్ తేజ అనేసి చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇంకా టేస్టీ తేజకి స్టేజ్ మీదకి వచ్చేయమంటారు ఇక నాగార్జున గారు.